అమెరికాలో ఉన్న మా తమ్ముడితో మాట్లాడి ఎంతకాలం అయిందో. ఆడే చెట్లంటా పొట్లంటా తిరుగుతున్నాడో ఏటో.
దానికెంత బ్యాంక్ ఎందుకురా, నా సెల తీసుకుని సెల్లగొట్టు, ఆడెవడో తెలిసిపోద్ది.
ఏంటి సెల్ ఫోన్ ఉందా?
ఆ
ఇలకిలకిలకిలకి భలే ఇచ్చారు. హలో హలో హలో, నా పేరు సత్యబాబు అండి.
అలా
మీరు మాట్లాడే సెల్ నాదేనండి బాబు. ఇంతకు మీరు ఎవరండి?
ఇయం ఆకాశవాణి సంప్రతి వార్తా శ్రూయంతాం ప్రవాచక బలదేవానంద సాగర ఇది వార్త.
ఏంటది? అయ్య బాబోయ్, ఈడెవడరా సెల్ అడిగితే సంస్కృతంలో వార్తలు చదువుతున్నాడు. హలో, నేను సత్యబాబు అండి బాబు. మీరు మాట్లాడే సెల్ నాదేనండి. మీరు ఎవరండి?
ఏ సత్యబాబు, సెల్ల మేము కూడా మాడుతున్నాం, కొంచెం స్లోగా మా డిస్టర్బెన్స్ ఉంది మాకు.
హలో, నా పేరు సత్యబాబు అండి. మీరు మాట్లాడే సెల్ నాదేనండి బాబు. మీరు ఎవరండి?
ये आकाशवाणी है। अब आप गोपाल नंदन पांडे से समाचार सुनिए। एक सिंगल चाय चाहिए। मध्य प्रदेश विधानसभा के चुनाव आज शुरू हो रहा है। सैलून सत्यबाबू रो रहा है।
సత్యబాబు నేనండి బాబు. మీరు ఎవరండి బాబు? నా సెల్లాకి ఇచ్చేయండి.
समाचार समाप्त हुई।
వార్తలు చదివి పెట్టేసేట్రా. కొంప తీసి నా సెల్ రేడియో స్టేషన్ వాళ్ళకి కానీ దొరికిందేమో.
సత్యబాబు, ఈ పోరంబాబు బాబు నీకు సెల్ల ఎప్పుడు కొన్నాడు రా?
ఏండి ఇది అచ్చం నా సెల్లాగా ఉందటండి.
ఉండదేటి, నీ సెల్ల చూసే కదరా సేమ్ సెల్ కొన్నాను నేనా. ఇంతకీ నీ సెల్ నెంబర్ ఎంత ఏంటి?
నాదండి తొమ్మిది రెండు నాలుగులు రెండు సున్నాలు ముప్పై ఆరు ముప్పై ఆరు రెండు అండి. మీదండి?
రెండు ముప్పై ఆరు ముప్పై ఆరు రెండు సున్నాలు రెండు నాలుగు తొమ్మిదే.
అయితే నాది కాదండి. ఏమండి ఒకసారి నా సెల్కి ఫోన్ చేసుకుంటాను. సెల్ ఎవరండి?
చేసుకో. ఎంగేజ్ వస్తుందా మాత్రం తెలదు, సెల్ వాడేస్తారు.
ఎంగేజ్ వస్తుందటండి.
ఆడు తెగ మాట్లాడేస్తున్నట్టున్నాడు రా.
అమ్మ బాబోయ్, బిల్లు చాలా పెరిగిపోతండి. నేను వెంటనే బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి ఫోన్ చేసి లింక్ తగ్గట్టమని చెప్తానండి.
హై బాబోయ్, ఆ పని చేయకురే, నీకు మీ తమ్ముడికి మధ్య లింక్ కట్ అయిపోద్ది.
అది నిజమేనండి బాబు. మా అన్నదమ్ముల బంధాన్ని తగ్గట్టున్నాడు ఎవడో కానండి, ఆడికి జీవితంలో అన్ని బంధాలు తెగిపోయి గుడి మెట్ల మీద కూర్చుని అడుక్కు తింటాడండి. ఇది ఖాయమండి, నా శాపం అండి. వస్తానండి బాబు గారు.
అన్నీ తెగిపోయిన తర్వాత ఎక్కడ కూర్చుంటే ఏంట్రా? అలా శాసయ్య గారా గడ్డం గీయాలా? నేను గుండు గీసుకుంటున్నాను, కాలేదు బేటా.
బ్యాగులు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యగారికి నచ్చదు.
ఓ సారీ.
అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం కూడా అయ్యగారికి నచ్చదు.
ఓ కిటికీలు తెరవడం అయ్యగారికి నచ్చుతుందా?
నాకు నచ్చదు.
ఓహో సరే.
అయ్యగారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం. మీకు హనుమంతుడు తెలుసా?
గుళ్ళో జోటమేనండి, బయట పెద్ద పరిచయం లేదు.
ఈ ఇంట్లో నేను అదే టైప్. అయ్యగారు రాముడైతే అమ్మగారు సీత. అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు.
అవుట్ హౌస్ పేరు లంక.
జోకా?
సారీ.
ఊరికే ఎర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు. సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఏమంటే మానేసుకోండి, అలాంటి ఇంట్లో కుదరవు. అది మటుకు నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులేసి ఇప్పుకోండి.
మీరు బయటకు వెళ్తే తలుపులు వేసుకుంటా.
వత్తాందా?
రావట్లేదు.
వత్తాందా?
రావట్లేదా? పొద్దుననంగా తీసుకొచ్చి పెట్టావు ఇక్కడ, వస్తే చెప్తాంగా.
ఏంటి బాబాయ్ పొద్దున్న పని మీద వెళ్తున్నట్టున్నావు?
ఎలకేం చేస్తాం, మీలా బేవర్సలో తిని తిరగడానికి మా అయ్య లక్షలేం సంపాదించలా.
మీలాంటి వాళ్ళ వల్ల ఈ ఊళ్ళో నాకు వాల్యూ లేకుండా పోయింది. ఒరేయ్, దుర్గ వచ్చేస్తుంది, కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి.
ఓకే.
దుర్గా, ఎంగేజ్మెంట్ వచ్చావా?
కాదు, నీ దినానికి వచ్చా. జరగా ఎలుకలు పట్టి.
ఎంత మాట అన్నది గురు.
మనం అంటే లవ్ రా, అందరికీ తెలిసిపోద్ది, నాలుగు తిడుతుంటదిలే.
అయితే మాత్రం అంత మాట అంటుందా? అది దుర్గ అయితే నువ్వు క్రాంతివిరా.
ఇది నిజమేరా. మన రేంజ్కి మనం ఏ భూమికతోనూ సెటిల్ అయిపోకుండా అనవసరంగా దీనికి కమిట్ అయినట్టవా? ఏమీ చేయలేమురా.
ఈ పెళ్లి వారు ఏమైపోయారు? బాబా పొద్దున ఏమిటా ఈ కన్నకఠోరమైన వాయింపుడు? ఇంటర్మీడియట్ పాస్ అవడం చేత కాదు కానీ ఈ వెధవేషాలకేం తక్కువ లేదు. నువ్వు నీ బట్టలు నువ్వు వాడి మొహం నువ్వును.
నువ్వు అమితాబ్ బచ్చన్ లాగా ఉంటే నేను అభిషేక్ బచ్చన్ లా ఉండేవాడిని. నీకు లేనందో నాకు ఎలాగొస్తుంది?
ఆ నీ వయసులో నీకంటే అందంగానే ఉన్నాను లేవా?
తాత అందంగానే ఉంటాడు.
అబ్బాబ్బా, మళ్ళీ తిట్లేనా? వాడేదో ఎంబీబీఎస్ ఫెయిల్ అయినట్టు మీ గొడవ ఏంటండి? ఇంటర్ పాస్ అయి చచ్చినా ఏ ఉద్యోగం వస్తుంది? అయినా మీకు లేని తెలివితేటలు వాడికి ఎలా వస్తాయండి?
శభాష్, ఇది పాయింట్.
రండి రండి.
లేట్ అయినా వీడు మా బామ్మర్ది, విజయవాడ బెంజ్ సర్కిల్ అనమాట.
ఏదో కొద్దిగా.
సెల్ ఫోన్ వచ్చాక మనుషులతో మాట్లాడి మానేశాడు. మనలో ఉన్నట్టే ఉంటాడు, ఉండడు.
ఎక్కడున్నాడు?
రే ఇల్లు గుర్తుపెట్టి చావు, లేకపోతే విజయవాడ దాకా వెళ్ళిపోతాడు.
హలో,
ఏం చేస్తున్నావు? పదరా.
ఎవళ్ళ చూడు ఇదే ప్రశ్న వీళ్ళకి ఎందుకు?
ఏమయ్యా ఎందుకు అరిచావు?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి,
డాక్టర్ డాక్టర్ పేషెంట్.
మళ్ళీ ఏమైంది?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్ లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా? అయితే లోపలికెళ్ళు.
పదండి. నానా ఎలా ఉంది నాన్న?
బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా? నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయన.
పర్వాలేదులేండి.
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకేనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడు, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టు సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఇట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకి మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
ఆగాగు
ఏమండి
నన్ను ఆపొద్దు నాన్న.
ఆగాగు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
అబ్బే నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి.
నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి.
కరెక్ట్,
ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
రైట్.
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు. ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్. పేరు
మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు,
<laughs> నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా.
Sure.
Hello, is it Edwin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji, follow me.
ఎందుకు తిరుగుతున్నారు? ఏమయ్యా, సీ బుక్ ఉందా?
మన దగ్గర నోట్ బుక్స్ ఉండవు, ఇంకా సీ బుక్ ఎలా ఉంటది?
ఏయ్, ఐదు వందలు ఫైన్ తీసుకోవా.
హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, మీ గ్రే హౌండ్స్ బాబ్జీ గారు తెలుసా?
నేను ఆయన అల్లుడే. ఏ డబ్బుల్ది.
అయితే ఇచ్చారా? రిసీట్ ఇవ్వరా?
రిసిట్ కావాలంటే రెండు వేలు అవుతుంది.
అబ్బే మళ్ళా మనకు రిసీట్ ఏంటండి అసహ్యంగానా? వస్తాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నవరం వెళ్తున్నాం అండి.
అన్నవరమా? అయితే ఓ పని చేయండి, మీరు ఇచ్చిన ఐదు వందల్లో ఒక వంద తీసుకెళ్ళి నా పేరు మీద ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేయండి అమ్మా.
మీ పేరేంటండి?
శ్రీనాథ్.
రేపు కూడా మీరు ఇక్కడే ఉంటారా?
ఏ అలాగా, తీసుకురా.
వచ్చేటప్పుడు ప్రసాదం ఇద్దామని. విచిత్రంగా ఉందరా, ఉన్న డబ్బుల్లో సగం ఆర్టీఓ గడే తినేసాడు. ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతారా బాబు.
ఏ నోర్మయ్.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నోరా డ్రైనేజారా?
అంటే నేను అనబోతే మాత్రం అర లీటర్ పెట్రోల్ తనవరం వెళ్ళిపోతా.
చంపేస్తాను. సర్లే కానీ నీళ్ళు తాగేసే బాటిల్ పడేకు. దగ్గరలో ఏదైనా పెట్రోల్ బంక్ ఉంటే అందులోనే పెట్రోల్ కొట్టించుకోవాలి.
ఛీ, ఇలా నలపకుండా పడేస్తుంటే ఇదే బాటిల్లో నీళ్ళు సమ్మేస్తున్నారు. ఏంటి చెప్తున్నావు?
చెత్త.
బ్యాగులు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యగారికి నచ్చదు.
సారీ.
అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం కూడా అయ్యగారికి నచ్చదు.
కిటికీలు తెరవడం అయ్యగారికి నచ్చుతుందా?
నాకు నచ్చదు.
ఓహో.
అయ్యగారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం. మీకు హనుమంతుడు తెలుసా?
గుళ్ళో జోటమేనండి, బయట పెద్ద పరిచయం లేదు.
ఈ ఇంట్లో నేను అదే టైప్. అయ్యగారు రాముడైతే అమ్మగారు సీత, అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు.
అవుట్ హౌస్ పేరు లంక.
జోకా?
సారీ.
ఊరికే ఎర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు. సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఏమంటే మానేసుకోండి, అలాంటి ఇంట్లో కుదరవు. అది మటుకు నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులేసి ఇప్పుకోండి.
మీరు బయటకు వెళ్తే తలుపులేసుకుంటా.
వత్తాందా?
రావట్లేదు.
వత్తాందా?
రావట్లేదా? పొద్దుననంగా తీసుకొచ్చి పెట్టావు ఇక్కడ, వస్తే చెప్తాంగా.
ఏంటి బాబాయ్ పొద్దున్న పని మీద వెళ్తున్నట్టున్నావు?
ఎలాకేం చేస్తాం, మీలా బేవర్సలా తిని తిరగడానికి మా అయ్య లచ్చలేం సంపాదించలా.
మీలాంటి వాళ్ళ వల్ల ఈ ఊళ్ళో నాకు వాల్యూ లేకుండా పోయింది. ఒరేయ్ దుర్గ వచ్చేస్తుంది, కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి.
ఓకే.
దుర్గా, ఎంగేజ్మెంట్ వచ్చావా?
కాదు, నీ దినానికి వచ్చా. జరగా ఎలుకలు పట్టి.
ఎంత మాట అన్నది గురు.
మనం అంటే లవ్ రా, అందరికీ తెలిసిపోద్ది, నాలుగు తిడుతుంటదిలే.
అయితే మాత్రం అంత మాట అంటుందా? అది దుర్గ అయితే నువ్వు క్రాంతివిరా.
ఇది నిజమేరా. మన రేంజ్ కి మనం ఏ భూమికతోనూ సెటిల్ అయిపోకుండా అనవసరంగా దీనికి కమిట్ అయినట్టవా? ఏమీ చేయలేమురా.
ఈ పెళ్లి వారు ఏమైపోయారు? బాబా పొద్దున ఏమిటా ఈ కన్నకఠోరమైన వాయింపుడు? ఇంటర్మీడియట్ పాస్ అవడం చేత కాదు కానీ ఈ వెధవేషాలకేం తక్కువ లేదు. నువ్వు నీ బట్టలు నువ్వు వాడి మొహం నువ్వును.
నువ్వు అమితాబ్ బచ్చన్ లాగా ఉంటే నేను అభిషేక్ బచ్చన్ లా ఉండేవాడిని. నీకు లేనందో నాకు ఎలాగొస్తుంది?
ఆ నీ వయసులో నీకంటే అందంగానే ఉన్నాను లేవా?
తాత అందంగానే ఉంటాడు.
అబ్బాబ్బా, మళ్ళీ తిట్లేనా? వాడేదో ఎంబీబీఎస్ ఫెయిల్ అయినట్టు మీ గొడవ ఏంటండి? ఇంటర్ పాస్ అయి చచ్చినా ఏ ఉద్యోగం వస్తుంది? అయినా మీకు లేని తెలివితేటలు వాడికి ఎలా వస్తాయండి?
శభాష్, ఇది పాయింట్.
రండి రండి.
ఎరా లేట్ అయ్యానా?
ఏదో కొద్దిగా.
వీడు మా బామ్మర్ది, విజయవాడ బెంజ్ సర్కిల్ అనమాట. సెల్ ఫోన్ వచ్చాక మనుషులతో మాట్లాడి మానేశాడు. మనలో ఉన్నట్టే ఉంటాడు, ఉండడు.
ఎక్కడున్నాడు?
రే ఇల్లు గుర్తుపెట్టి చావు, లేకపోతే విజయవాడ దాకా వెళ్ళిపోతాడు.
ఎవళ్ళు చూడు ఇదే ప్రశ్న వీళ్ళకి ఎందుకు?
ఏమయ్యా ఎందుకు అరిచావు?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి,
డాక్టర్ డాక్టర్ పేషెంట్.
మళ్ళీ ఏమైందయ్యా?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్ లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా?
హాయ్.
అయితే లోపలికెళ్ళు.
హాయ్, పదండి. నానా ఎలా ఉంది నాన్న?
బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా? నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయన.
పర్వాలేదులేండి.
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకేనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడు, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టు సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఎట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకి మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
ఆగాగు
ఏమండి
నన్ను ఆపొద్దు నాన్న.
ఆగాగు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడైనా మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
అబ్బే నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి.
కరెక్ట్,
ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
రైట్,
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు. ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్, పేరు బాలు.
మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
Nora, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డు ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెన్, మటన్, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it Edwin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji, follow me.
Apartments లో అమ్మని బీటేస్తారా నువ్వు? బీటేస్తారా నువ్వు? నువ్వెంత, నీ ఏజ్ ఎంతరా? నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసినా అద్దంలో చూసినారా నువ్వు?
ఆగండి, అతను ఎందుకు కొడుతున్నారు?
కొడతామేంటి, చంపేయాలండి. ఈడు మీకు బీటు కొడుతున్నాడు తెలుసా? ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోలు కచ్చేస్తున్నాడు.
వాడు బీటు కొడితే మధ్యలో మీకెందుకు?
నాకెందుకా?
వాడు బీటు కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను. ఈ జిడ్డు మొహం గాడు I love you చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను. ఇక లాభం లేదు, నేనే చెప్తాను. I love you రా.
ఎలా ఉందరా మన డైరెక్షన్? సూపర్. మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఉండదా?
ఏంటి ఇది మీ ఇద్దరి ప్లానా?
అయ్యా
thanks అన్నయ్య.
ఒరేయ్, నేను మరీ నీకు యూజ్ త్రోగాలా కాంతున్నానా? పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా?
సారీ, ఇదిగా నేను నీ ఫీజు.
Thanks. ఇదిగో, మన అనుబంధం తెగిపోతున్నందుకు బాధపడుతున్నావా బాబాయ్? ఇంకో వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం.
ఛీ, ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని రోయ్.
ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది. ఇంతకే నువ్వెవరో ఆర్టిస్ట్ వా?
ఎలక్ట్రీషియన్. ఇదిగో బిల్లు.
నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు, లవర్ బాయ్.
ఆడవడా?
Welcome madam, may I help you?
చేసి హెల్ప్ చాలు గాని పెద్ద మోడర్న్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి కొండ జతలు వేసుకుని బ్లౌజ్ కుట్టావు?
ఈ డ్రెస్ కే? ఈ డ్రెస్ లో మీరు టార్జాన్ సుందర్లా ఉన్నారు.
టార్జనా నూర్జనా? ఏంటి వెనకాల ఎంత ఖాళీ?
వెంటిలేషన్.
జాకెట్ కి వెంటిలేషనా?
యా, అలా ఉంటేనే వాస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి.
గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలాయి.
ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే.
మ్యాగ్నెట్ అని బొంద.
ఓకే ఓకే, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా. Very smooth, excellent. ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి.
నీ కళ్ళెందుకు? నా కళ్ళేవా?
ఎంత
చేంజ్ వద్దు, నోట్లో ఇవ్వండి.
షూర్ షూర్, నీ చేతుల్లో చాలా పనితనం ఉంది.
చేతుల్లోనే కాదు, ఒళ్ళంతా పనితనమే.
ఇదిగో ఈ వంద తీసుకో. ఇక మీద ఎప్పుడు నా బ్లౌజులు ఇలాగే కుట్టాలి. ఓకే?
యా. చూసావా మన టాలెంట్?
వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇలా మూడేసి అలా పడగొట్టేస్తున్నావు. నీ సూదికి ఇంక తిరగలేదా?
కరెంటు బిల్ అండి.
కట్టేసి.
నేను ఎందుకు కడతానండి? నేను ఎలక్ట్రీషియన్, బిల్లు ఇవ్వటానికి వచ్చాను.
అనుకున్నానులే, కరెంటు తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా. ఇలాగే
సార్, వినాయక చవితి కదా, కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటుందేమో ఆలోచించండి.
చేతులు ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో.
లంచం తీసుకోవటం మహానేరం.
చెప్పడానికి నువ్వాడు
అపరిచితుడు.
మీ వంద మీరు ఉంచుకోండి, చూడటానికి తీసుకున్నాను అంతే. బాయ్.
లంచం ఇవ్వడం కూడా నేరమే.
ఇలాగే లాక్కు దొబ్బడం నేరం కాదన్నమాట.
ఏంటయ్యా ఈ చిత్రం? ఆ పెద్ద మనిషి వచ్చిన మేనేటర్ తిప్పంపించేస్తాడేటి?
ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే.
అదే మామూలుగా జరిగే విషయం ఏంటని
అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలను నీకు చెప్పాలా?
పోస్ట్ మ్యాన్ కదయ్యా, మాత్రం మ్యాటర్ పోస్ట్ చేయలేవా?
నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో, నా స్విచ్ లో ఏలెట్టావనుకో మీటర్ ఎర్రని తిరుగుద్ది.
ఈ సారీ చూడండి మేడం, ఇది కూడా చూడండి మేడం.
స్వప్న, ఇది ఎలా ఉంది? నీకు శారీ బాగుండదా? బాగుండదా?
బామ్మగారు, ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్ గా ఉంటది.
ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను? ఇది సన్యాసులు కట్టుకునే చీర. లేటెస్ట్ గా ఏదైనా షిఫాన్ చీర చూపించు.
ఈ చీర చూడండి మేడం.
ఈ శారీ ఎంత?
పదమూడు వందలే అమ్మా.
పదమూడు వందలా?
ఎందుకయ్యా దానికి పదమూడు వందలు? ఒక్కసారి అవుతుందే డోర్ కట్టిన కూడా పనిచేయవు. ఇచ్చే రేట్ చెప్పు.
ఏమయ్యా ఆఖరిసారిగా అడుగుతున్నాను, మూడు వందలకి ఇస్తావా?
అంత రేట్ ఏందిలే మేడం, ఫ్రీగా తీసుకోండి.
ఏం ఒళ్ళు బలిసిందా? ఒంటరిగా ఉన్నాను కదా అని సరసాలు ఆడదాం అనుకున్నావా?
ఎవరు? నేనా? మీతోనా?
ఏ?